Telangana సంస్కృతి సాంప్రదాయాలను విద్యార్థులకు తెలియజేసి వాటి గొప్పతనాన్ని వివరించడమే లక్ష్యంగా ఈరోజు శుక్రవారం వేములవాడ పట్టణంలో బచ్ పన్ స్కూల్లో ఆషాఢమాస బోనాల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని school correspondent Neduri Anil Kumar, principal Rajeshwari తెలిపారు. ఈ సందర్భంగా పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాల మధ్య విద్యార్థులు డప్పు చప్పులతో బోనాల కార్యక్రమం అత్యంత వైభవంగా జరుపుకున్నారు. వద్దిపోచమ్మ అమ్మవారి ఆలయం వద్దకు ర్యాలీగా వెళ్లి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, పోతురాజులు, శివసత్తులు అమ్మవారి వేషాలంకరణలో పాల్గొనడం అక్కడున్నటువంటి ఎంతో మందిని ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపక బృందం, విద్యార్థిని తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రావుడేడెల్లమ్మ రావుడేడి రావుడేడి నీ కొడుకు పరిష రావుడేడి రావుడేడి ఆపవల్ల పుట్టిన ఎల్లమ్మో ఎల్లమ్మ ఘనమైన తల్లి ఎల్లమ్మో మాయమ్మ పుడిన ఎరుక ఎల్లమ్మో మాయమ్మ తమ్ముడా పొదలింగన్న ఎర్రాని రక్తమురా తమ్ముడా పొదలింగన్న. కాకాలి పుల్లయ్య ఎల్లమ్మ రాయే ఎల్లమ్మో ఎల్లారి తల్లి రాయే ఎల్లమ్మ ఎల్లుకో నల్ల దాకా ఎల్లమ్మో ఏరుల్ల జోగమ్మ ఎల్లమ్మ గౌలాడి బిడ్డవమ్మ ఎల్లమ్మ గవ్వల్ల దండ నీకు ఎల్లమ్మ నీ దారి తమ్ముడొచ్చి ఎల్లమ్మ నిన్నాడి కొలువంగా ఎల్లమ్మ ఏ బండారి ఎల్లమ్మ ఎంకముడి కట్టుకొని ఎల్లమ్మ ముక్కిట్ట పరుపులల్లి ఎల్లమ్మ మెట్టలు తెచ్చినాయే ఎల్లమ్మ. ఎల్లమ్మ శివుడల్లి మాతవమ్మ ఎల్లమ్మ పార్వతి బిడ్డవమ్మ ఎల్లమ్మ పంచ కళ్యాణివే ఎల్లమ్మ గౌతూరి కోడలమ్మ ఎల్లమ్మ పుట్ట తీరు పుట్టుమాపే ఎల్లమ్మ గట్టు గట్టుల జోరు ఎల్లమ్మ గచ్చ సుట్టు గచ్చ పోతు ఎల్లమ్మ. ఇక శివుల చేత ఎల్లమ్మ సురకత్తుల చేత ఎల్లమ్మ పరిశారముల కన్నా ఎల్లమ్మ చప్పాలెసున తల్లి ఎల్లమ్మ.
ఎల్లమ్మ జీలకర్ర చెట్టెక్కి మా విరాలెల్లమ్మ, కైలాసం గట్టెక్కి మా విరాలెల్లమ్మ, జర్రి పోతుల బట్టి మా విరాలెల్లమ్మ, జంజారాలెత్తితివే మా విరాలెల్లమ్మ, నాకు పాముల బట్టి మా విరాలెల్లమ్మ, నడికట్టు కట్టితివే మా విరాలెల్లమ్మ, త్రాసు పాముల బట్టి మా విరాలెల్లమ్మ, తలకట్టు కట్టితివే మా విరాలెల్లమ్మ, మా వీర మా వీర మా విరాలెల్లమ్మ, మా వీర.
అసలు ఫోటో తీసుకుని గ్రూప్ ఫోటో.
To all. ఈరోజు మేము బచ్పన్ స్కూల్లో బోనాల పండుగ జరుపుకుంటాము. బోనాల పండుగను మనం ఆషాఢ మాసంలో జరుపుకుంటాము. బోనం అంటే భోజనం. బోనాన్ని వండి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనం సమర్పించాము. పాడి పంటలు బాగా పండాలి అని, అందరు సుఖ సంతోషాలు ఉండాలి అని బోనం సమర్పించాము. Thank you.
Good afternoon to respected correspondent sir, principal madam and all teachers. I am from Bachpan Upper Primary School. My name is Arvi. I am studying 5th class. Today in our school we are celebrating Bonala festival. Bonam is a traditional festival of Telangana. It is a celebrate during Ashada Masa. It is a celebrate worship goddess. Women offer to Bonam to the goddess and pray good health and sports. Thank you.
మా బచ్పన్ పాఠశాలలో బోనాల పండుగ సంబరాలు జరుపుకుంటున్నాం. ఈ పండుగను ఆషాఢ మాసంలో ప్రారంభించి శ్రావణ మాసం చివరి వారం వరకు జరుపుకుంటారు. బోనం అనగా భోజనం. ఈ బోనాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి, వర్షాలు బాగా కురవాలని, పంటలు అభివృద్ధి చెందాలని, ప్రజలకు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని బోనాన్ని అమ్మవారికి సమర్పిస్తారు.